Hi viewers, welcome to Dr Facts. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ ఆస్తమా, సైనస్ అలాగే బ్రాంకైటిస్ లాంటి లక్షణాలకు మనకు హోమియోలో చికిత్స అలాగే Home remedies గురించి చెప్పుకుందాం. మనము ఈ చలికాలంలో ముఖ్యంగా నవంబర్ నుంచి జనవరి వరకు ఈ 3 నెలలు లేదా ఫిబ్రవరి వరకు 4 నెలలు వచ్చేటువంటి లక్షణాలు బాగా మొండిది ఆస్తమా ప్రాబ్లము. అనుక్షణం బ్రీతింగ్ పీల్చుకోవడానికి ఇబ్బందికరంగా ఉండడం, శ్వాస పీల్చుకోవడంలో ఇబ్బంది, తలనొప్పి, ఆయాసము, దగ్గు, రొంప అధికంగా ఉండడము, శ్లేష్మం అధికంగా ఉండడం, అంటే కఫం అంతా గొంతులో అడ్డుపడ్డట్టుగా ఉండడం, ఉదయం లేవగానే శ్లేష్మం అంతా గొంతులో అడ్డుపడి ఉండడం, ఎంతసేపు దాన్ని దగ్గి ఉమ్మేయాల్సినటువంటి పరిస్థితి. ఇదేంటంటే శరీరంలో బ్లడ్లో ఉండేటువంటి టీ హెల్పర్ సెల్స్ అని ఉంటాయి. ఆ టీ హెల్పర్ సెల్స్ని కంట్రోల్లో పెట్టి శ్లేష్మాన్ని అదుపులో పెడితే ఈ ఆస్తమా ప్రాబ్లం కానీ బ్రాంకైటిస్ లక్షణాలు కానీ తగ్గుతాయి. దీనికి ఒక మంచి నివారణ మార్గం ఏంటంటే ఫ్రాంకిన్సెన్స్ ఆయిల్ అంటాము. దీనిలో ఉండేటువంటి బోస్వెల్లిక్ యాసిడ్ అంటాము. అంటే తెలుగులో చెప్పుకోవాలంటే గుగ్గిలం అండి. గుగ్గిలం అంటే ఆయుర్వేదం షాపులో ఉంటుంది, హోమియోపతి షాపులో కూడా ఉంటుంది. ఈ ఫ్రాంకిన్సెన్స్ ఆయిల్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఆయిల్ని అంటే ఈ నూనె కొంచెం ఖరీదైనది, ఇది కూడా సుమారుగా మనకు ఒక 100 ml తీసుకున్నా ఒక 500 రూపాయల వరకు అవుతుంది. ఈ నూనెను ఆస్తమా సమస్య లేదా సైనస్ సమస్యతో ఉండేటువంటి వ్యక్తులు ఉదాహరణకు వాళ్ళు రోజుకో 2 సార్లు ఇన్హేలర్ పఫ్ వాడుతున్నారు అనుకుందాం. ఈ నూనెను రోజుకో 2-3 పూటల అరచేతులకు కొంత రాసుకొని వాసన పీల్చుకున్నట్లయితే ఇన్హేలర్ వాడకం తగ్గుతుంది. దీనిలో ఉండేటువంటి ఔషధ గుణాలు ఈ టీ హెల్పర్ సెల్స్ని తగ్గిస్తాయి, అదుపులో పెడతాయి. తద్వారా శ్లేష్మము, కఫం ఉత్పత్తి అనేది తగ్గుతుంది, గుండె పనితీరు మెరుగవుతుంది. ముఖ్యంగా చిన్న పిల్లల్లో, రొంపతో బాధపడే పిల్లలు, 4 ఏళ్ళు 5 ఏళ్ల వయసు పిల్లలు తరచుగా డాక్టర్ గారు మా పిల్లోడిని ప్రతి నెల డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది, సిరప్ ఇస్తారు, సిరప్ వాడినప్పుడు బాగుంటుంది, మళ్ళీ జలుబు దగ్గు వస్తుంది అని బాధపడే పేరెంట్స్ని ఎంతోమందిని చూశాను. వాళ్లకు మెడిసిన్తో పాటుగా అంటే హోమియోపతి మెడిసిన్తో పాటుగా ఈ జాగ్రత్త చెప్పడం వల్ల చాలా మంచి రిజల్ట్స్ చూశాను. ఈ ఫ్రాంకిన్సెన్స్ ఆయిల్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆస్తమా, సైనసైటిస్, బ్రాంకైటిస్ లాంటి లక్షణాలకు అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా నొప్పులు, ఈ ఆస్టియో ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పులు, అలాగే సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటే చర్మ సమస్య ముదిరిన తర్వాత వచ్చేటువంటి కీళ్ల నొప్పులు, అలాగే గౌటీ ఆర్థరైటిస్ అంటే ముఖ్యంగా పాదం యొక్క బొటనవేలు భాగంలో వచ్చేటువంటి నొప్పులు, కీళ్ల వాతం తాలూకు అంశాలు, అలాగే పరీక్షలు ఏవి చేయించినా నెగిటివ్ వస్తున్నాయండి కానీ కీళ్ల నొప్పులు ఉంటున్నాయంటారు కొందరు, దాన్ని సీరో నెగటివ్ ఆర్థరైటిస్ అంటారు. ఈ సీరో నెగటివ్ ఆర్థరైటిస్ తాలూకు నొప్పులు, ఏవైనా గాయం తర్వాత కోలుకునే దశలో వచ్చేటువంటి నొప్పులు, వీటన్నిటికీ కూడా అద్భుతంగా పనిచేస్తుంది.
ఈ నూనెను కొన్ని డ్రాప్స్ ఒక 4-5 చుక్కలు తీసుకొని దాంతోపాటు కొద్ది కోకోనట్ ఆయిల్ అప్లై మిక్స్ చేయాలి. ఎక్కడైతే మనకు నొప్పి బాగా ఉంటుందో ఆ భాగంలో అప్లై చేసి ఒక 10 నిమిషాలు ఆగి ఆ తర్వాత వేడి నీళ్ళల్లో ముంచినటువంటి ఒక గుడ్డను తీసుకొని ఆ నీళ్ళనంతా పిండేసి ఈ గుడ్డతో కొంచెం కాపడం పెట్టాలి. అలా చేస్తే ఈ నొప్పులు చాలా వరకు తగ్గుతాయి, కంట్రోల్లో ఉంటాయి. అప్పుడు పెద్దగా పెయిన్ కిల్లర్ ప్రతిసారి వాడాల్సిన అవసరం ఉండదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పెయిన్స్ తట్టుకోలేక ఒక వ్యక్తి రోజుకో 2 పెయిన్ కిల్లర్లు వాడుతున్నారు అనుకుందాం. అలా ఎక్కువ కాలంగా పెయిన్ కిల్లర్ వాడితే ఏమవుతుంది? వాడంగా వాడంగా మనకు కిడ్నీయో లివరో దెబ్బతింటుంది, అంటే వేరే ఆర్గన్స్ దెబ్బతింటాయి. అలా కాకుండా ఒక పూట మాత్ర వేసినప్పుడు ఒక పూట ఈ విధంగా చేసుకుంటే, ఈ విధంగా అప్లై కాపడం చేసుకుంటే ఈ ప్రాబ్లం చాలా వరకు అదుపులోకి వస్తుంది. ఆ విధంగా ఇది బ్రీతింగ్ ఇష్యూస్, ఆస్తమా, సైనస్ లాంటి లక్షణాలకే కాకుండా నొప్పులకు కూడా ఇది అదుపులోకి వస్తుంది. ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులకు చాలా మంచి మందండి ఇది. మోకాళ్ళ నొప్పులకు ఇది చాలా మంచి మందు. దీంతో పాటుగా మనం తెలుసుకున్నటువంటి రస్టాక్స్ మొక్క ఉంటుంది హోమియోపతిలో. ఆ ప్లాంట్ నుంచి చేసినటువంటి సిరప్ తీసుకుంటూ ఇది అప్లై చేసుకుంటూ కాపడం పెట్టుకుంటూ ఉంటే అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. ఇక మనము మెట్లెక్కేప్పుడు నొప్పి వీటన్నిటి కూడా పెద్దగా అక్కర్లేదు. అయితే ఇది మోకాళ్ళల్లో గ్రేడ్ 1 నుంచి గ్రేడ్ 3 వరకు అరుగుదల ఉండేటువంటి మోకాళ్ళకు మాత్రం అద్భుతంగా పనిచేస్తుంది. గ్రేడ్ 4 వరకు పనిచేయదండి, గ్రేడ్ 3 వరకే. అంటే అరుగుదలలో లక్షణాలు 4 దశలు అనుకుంటే 3వ దశ వరకు నొప్పులను ఈ ప్రాబ్లంకి మంచి సొల్యూషన్, దానికి మంచిగా నివారిస్తుంది ఈ ప్రాబ్లం అనేది. సో మీలో ఎవరికి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఈ మనం చెప్పుకున్నటువంటి గుగ్గిలం సంబంధించినటువంటి ఫ్రాంకిన్సెన్స్ ఆయిల్ని వాడండి, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ తీసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫర్దర్ ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కాల్ చేయండి. హైదరాబాద్లో మన సెంటర్లో సంప్రదించండి, మంచి పరిష్కారం ఉంటుంది. ఓకే రైట్ అండి, ఇది ఈరోజు టాపిక్. రేపటి ఇంకొక మంచి టాపిక్తో Dr. Facts కలుసుకుందాం. Keep watching Dr. Facts. Thank you.